ఇది వచ్చేసి మనకు ఏషియాలోనే సెకండ్ మంచి టెక్నాలజీ యూజ్ చేసే dam. Jurala is famous for fishes. ఫ్రెష్గా ఫిష్లు ఉంటాయి. అక్కడ వెళ్ళి మేము డ్యామ్ చూస్తాం. డ్యామ్ చూసిన తర్వాత next fish fry, fish curry మంచిగా ఎంజాయ్ చేస్తాం అక్కడ. మా వాడు ఇప్పుడు డ్రైవింగ్ గట్టి కొడుతుండు, వన్ ట్వంటీ పోతుంది స్పీడు. గాయ్స్ చూసారా ఎట్లుందో, నెక్స్ట్ లెవెల్ కదా, సరికి వేరే లెవెల్. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. మొత్తం టెన్ గేట్స్ ఓపెన్ చేశారు. ఉందో ఇదే వచ్చేసి jurala project. మొత్తం ఇది మొత్తం సెవెంటీ నైన్ గేట్స్ ఉంటాయి దీనిలో. ఇప్పుడైతే టెన్ గేట్స్ ఓపెన్ చేశారు. మా ఫ్రెండ్ ఈడే ఇక్కడనే ఉంటాడు జూరాల దగ్గరలో. సో ఇతనే మనకు ఈరోజు మొత్తం ఫ్రై మొత్తం చేయించింది ఇక్కడ. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇంకా మనోనితోటి మంచిగా ఎంజాయ్ చేద్దాం లోపల. అక్కడి నుంచి పోలీసు ఉరికొస్తుండే మమ్మల్ని క్యాచ్ చేయడానికి. మా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో. ఓ ఇది వచ్చేసి one of the speciality of Jurala. ఇది కనిపిస్తుందా? ఇది వచ్చేసి చేపల curry. Hello guys, welcome back to new video. Present మేము వెల్టూర్ టు జూరాల చిన్న ట్రిప్ వేస్తున్నాం. దీనిలో వచ్చేసి సేమ్ మేము సెవెన్ మెంబర్స్ వెళ్తున్నాం. దీనిలో ఇతని పేరు శివ, ఇది మా చేతన్ నేపాల్, చేతన్ సింగ్ నేపాల్, వెనకాల మా బ్రదర్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ శివాని, శేఖర్, అందరం కలిసి వెళ్తున్నాం ఈరోజు. సో ప్రజెంట్ మేమైతే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద వెళ్తున్నాం, కొత్తకోట రోడ్. మనకి ఇక్కడ నుంచి ఎంత వస్తుంది జూరాల?
ఫార్టీ
మన జస్ట్ ఫార్టీ కిలోమీటర్స్. ఎంత టైం అవుతుంది పోవడానికి?
One hour
One hour. కానీ Jurala is famous for fishes. ఫ్రెష్గా ఫిష్లు ఉంటాయి. అక్కడ వెళ్ళి మేము డ్యామ్ చూస్తాం. డ్యామ్ చూసిన తర్వాత next fish fry, fish curry మంచిగా ఎంజాయ్ చేస్తాం అక్కడ. ఫేమస్ ఇక్కడ. ఓకే, స్టే ట్యూన్, మీకు కూడా చూపిస్తా. మా వాడు ఇప్పుడు డ్రైవింగ్ గట్టి కొడుతుండు, వన్ ట్వంటీ పోతుంది speed. Okay, stay tune, video last వరకు చూడండి. వ్యూస్ చాలా మంచిగా ఉంటాయి జూరాల వెళ్తుంటే. ఓకే, welcome to Kothakota. ఇప్పుడే కొత్తకోట లోపలికి ఎంటర్ అయినాం. ఇక్కడ నుంచి I think thirty six kilometres మన జూరాల. సో వ్యూస్ ఎంజాయ్ చేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం మటన్ చీకులు. తెలంగాణలో నెంబర్ వన్ ఫేమస్ కొత్తకోట ఇదే అది place.
పోతున్నట్టున్నారు.
Chadan, where you
Ah,
సరళసాగర్ పోదాం అట్లే
are going now?
we are going to Jurala.
You are going to
ఇట్లా Sarala Sagar పోయేదా? కాదు, Sarala Sagar పోదా?
Jurala.
what is there?
కాదు, Sarala Sagar పోదా?
There is, I think, yeah, in my in, in
Sarala Sagar
First Jurala పోదాం.
investigation,
ఆడించి అట్లే చూసుకుంటూ వచ్చు రా. కానీ
I know some about there is famous dam
గదే Asia
okay
and it is famous for fish farming,
ఖండంలోనే ఇది ఒక automatic ఏదో దాని గురించి స్టోరేజ్
okay ఉంది.
fish market also.
Okay,
కాదు. పోతే పోతే ఇట్లా పోతే
So today our journey is for eating fish and see the beautiful nature of Jurala, uh, also dam.
వెళ్దాం, సరళసాగర్ నుంచి వెళ్దాం. Okay, and also dam. Okay, this is Kothakota. Now we are going in Kothakota.
Now we are going the way of Kota Kota, Kota Kota.
Kothakota. Okay,
అన్న పదం అన్నింకి వస్తుంది రోడ్కి.
How is India's villages?
Huh?
How is India's, we are staying in five days no?
Yeah,
How is India villages?
it is similar to our villages, I think.
Okay. What do observe good in in
చదువు నేర్పినట్టు మీరు
I I observe here people will do farm
okay.
అంత ఊళ్ళో పెట్టు.
for their uh,
<laughs>
what happened, bro?
Okay
Uh,
మస్తు పైసలు
guys, present అయితే మనం జూరాలకు వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో ఒక డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామ్ వచ్చేసి సరళ సాగర్ డ్యామ్. మేము ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అక్కడ నుంచి సే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అక్కడికి?
ఎక్కడికి?
ఆ రోడ్ నుంచి లోపలికి త్రీ కిలోమీటర్స్ ఉంటుందా?
Three and half.
Three and half four kilometers ఉంటుంది. సో ఆ బ్యాంక్కి, ఆ డ్యామ్కి మంచి స్పెషాలిటీ ఉంది. సో అక్కడికి వెళ్ళాక మీకు చెప్తాను నేను. స్టే ట్యూన్, మిస్ అవ్వకండి. ఇది ఏసియాలో one of the second I mean special dam. So wait చేయండి లాస్ట్ వరకు. ఓకే గాయస్, మీరు చూస్తున్నారు కదా, ఇదే సరళ సాగర్ డ్యామ్. దీనికి వచ్చేసి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఆ స్పెషాలిటీ ఏంటో చెప్తా, ఇవి క్లిప్ ఆరి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే ఇది వచ్చేసి మనకు ఏషియాలోనే సెకండ్ మంచి టెక్నాలజీ యూజ్ చేసే డ్యామ్. అది వచ్చేసి siphon system. ఓకే, ఫస్ట్ ఆ టెక్నాలజీ యూజ్ చేసేది వచ్చేసి కాలిఫోర్నియా. నెక్స్ట్ మన తెలంగాణలో ఉన్న సరళసాగర్ డ్యామ్లోనే siphon system యూజ్ చేస్తాం. అక్కడ కనిపిస్తుంది కదా, కింద కనిపిస్తున్నాయా అదే గేట్స్. నార్మల్ మన గేట్స్ లాగా ఉంటాయి, బట్ ఇదేంటంటే siphon system యూజ్ చేస్తుంది. దీనికి గేట్స్ అంటూ ఏముండవు. ఆటోమేటిక్గా కింద లైక్ మన టోటల్ ఈ సిమెంట్తో మేక్ అయి ఉంటుంది. సో ఆటోమేటిక్గా వాటర్ ఫుల్ అయితే అటు నుంచి వాటర్ బయటికి వెళ్ళిపోతాయి. ఇది వచ్చేసి siphon system. సో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. siphon system ఏమైనా తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి మేము బీటెక్ ఫైనల్ ఇయర్లో మధు సార్ అని ఉంటాడు మాకు, ఆ సార్ చెప్పారు దీని గురించి. సో సార్ చూస్తే సార్ కూడా కామెంట్ చేయండి. ఓకే, మేము సరళ సాగర్ డ్యామ్ కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు మేము ఆత్మకూరులో వెళ్తున్నాం. సరే జూరాల వే. ఇటు నుంచి I think twenty kilometres ఉంటుంది ఇంకా జూరాల. సో సరళ సాగర్ డ్యామ్ అయితే చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇంకా మేము ఇంకా ఒక థర్టీ మినిట్స్లో జూరాల చేరుకుంటాం. ఓకే, మీకు అక్కడికి వెళ్ళినాక మంచి మంచి వ్యూస్ అండ్ ఫ్రెష్ చేపలు మీకు చూపిస్తా. Okay,
Every mile I drive, I feel you more.
Every chord I strum's a closing door. Restless roads and midnight skies, whiskey words and
Guys, మనం ఇప్పుడు జూరాలకు వచ్చేసినాం. ఇంకా టూ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. ఇంకా మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆల్రెడీ మేము మా ఫ్రెండ్కి చెప్పేసినాం, ఫిష్ ఫిష్ తీసుకున్నాడు, కర్రీ అండ్ ఫ్రై రెండు చేపించాడు.
పెట్టలేరు అన్న.
సో మనం అక్కడికి వెళ్ళి డ్యామ్ చూసి అక్కడ నుంచి లైక్ అక్కడ గుడిసెల్లాగా ఉంటాయి, అక్కడ మనకు కూర్చోవడానికి వీలుంటుంది ఫుడ్ తినడానికి. మనం అక్కడికి వెళ్ళి ఇంకా చూద్దాం. ఓకే, welcome to Jurala.
వచ్చుకుంటా.
ఫోన్తో నేను మాట్లాడించేదనగా
ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఆఫ్ the Jurala, ఇలా ఉంటుంది ఇది.
We don't know అనాలి మనం.
ఇక్కడ వాటర్ లెఫ్ట్ సైడ్లో, ఇంకా రైట్ సైడ్ మొత్తం మనకు పెద్ద చెరువు కనిపిస్తుంది. కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా, మొత్తం చెట్ల అడ్డం వస్తున్నాయి.
Hey, they are catching fish.
Hikes here full కీషెస్. ఇక్కడ కనిపించే గుడిసెలలోనే మనం మొత్తం ఇప్పుడు వెళ్ళేది. అక్కడ మొత్తం ఇక్కడ
చూద్దాం
ఎవరేరా
కనిపించిన దానిలో ఫిష్ ఫ్రై అన్నీ ఇక్కడ జరుగుతాయి. ఇది వచ్చేసి ప్రియదర్శిని jurala project, దీన్ని ఏమొచ్చేసి మనం ఇప్పుడు కిందికి వెళ్ళాలి మనం.
పైకి. ఇక్కడ అల్లుకి వచ్చేది చూసుకో.
సో జూరాలకు వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఎంటర్ అయినప్పుడే మనకు రైట్ సైడ్లో ఉంటుంది ఈ ప్లేసు. ఇక్కడనే మనకు చేపలు దొరికేది. ఒకసారి చూపిస్తా చూడండి మీకు. సో ఇట్లాంటి బాక్సెస్ ఉంటాయి, కనిపిస్తుందా? ఇలాంటి బాక్సెస్లో ఆటోమేటిక్గా లైవ్ ఫిషెస్ వచ్చేస్తాయి, లైక్ అది నెట్ లాగా అది. సో అక్కడ నుంచి మొత్తం పెద్ద ఇది మొత్తం వాటర్ మొత్తం ఫ్లో, ఈ ఫ్లోకి డైరెక్ట్ ఇట్లాంటి బాక్స్లో వచ్చేసి ఫిషెస్ పడతాయి. ఈ ఫిషెస్ ఇక్కడ తీసుకొని I think per KG మా ఫ్రెండ్ హండ్రెడ్ లాగా వేయించాడు. సో వన్ ఫిఫ్టీ వరకు అమ్ముతారు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు అక్కడ చూడండి. సో ఇక్కడ నుంచి ముందు అక్కడ కనిపిస్తుందా, మనం అక్కడికి వెళ్తాం ఇప్పుడు. అక్కడ కటింగ్ జరుగుతుంది, అది చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి మొత్తం కట్టింగ్ ఏరియా ఇలా ఉంటుంది మొత్తం. చూడండి ఒకసారి, ఇక్కడ మొత్తం కట్ చేస్తారు. ఈ వాటర్ తీసుకొని మొత్తం ఇక్కడ కటింగ్ చేసేస్తారు. ఇలా జరుగుతుంది కటింగ్. సో ఈ కటింగ్ ఏరియా ఇటు నుంచి మన ముందుకెళ్ళి సేమ్ మళ్ళీ ఇదే రూట్లో లెఫ్ట్కి వెళ్తే మనకు అక్కడ గుడిసెలు కనిపిస్తాయి. అక్కడ మొత్తం మనకు fish fry, like fish curry, tawa fry మొత్తం చేస్తారు. సో అక్కడికి వెళ్ళి చూపిస్తా ఆ మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందో మొత్తం మీకు ఒక మంచి my food song వేసి మీకు చూపిస్తా. ఆ వ్లాగ్ మిస్ కాకండి, నెక్స్ట్ వస్తుంది కంటిన్యూగా అదే next clip. Okay, stay tune. మనం ఆ కట్టింగ్ ప్లేస్ నుంచి కొంచెం పైనకి వచ్చినాక మనకు వ్యూ ఇలా ఉంటుంది. ఆపోజిట్గా అక్కడ కనిపిస్తున్న బ్లాక్ కలర్ గుడిసెలలోనే మనకి ఇప్పుడు ఫ్రై అని చేస్తారు. చూశారు సార్ ఎంతమంది ఉన్నారో. సో ఎందుకు ఇంత ఫేమస్ మీకు అర్థమైంది చూసినామడే. సో ఇది వచ్చేసి మనకు ప్రియదర్శిని jurala project కనిపిస్తుందా చూడండి, మొత్తం వ్యూ ఎలా ఉందో. ఇంకా ఫుల్ వాటర్ ఇప్పుడైతే మొత్తం టెన్ గేట్స్ ఓపెన్ చేశారంట. ఇప్పుడు మనము గేట్స్ దగ్గర కూడా వెళ్తాం, ఇంకా అది కూడా చూపిస్తాం మీకు. ఓకే, ఇదే చూడండి, ఇదే ప్లేస్ మేము చెప్పా కదా మీకు. చేపలు మొత్తం లోపల అక్కడ డ్యామ్ దగ్గర తీసుకొచ్చుకొని చేపలు ఇక్కడ కటింగ్ చేసి ఇక్కడనే ఫ్రై మొత్తం ఇక్కడనే చేస్తారు. సో కనిపిస్తుందా ఇదే. సో మేమైతే ఇక్కడ చేయించాము ముందు, మా ఫ్రెండ్ వాళ్ళ I mean అత్తమ్మ వాళ్ళ దగ్గర చేయించాము. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి సో మేము ఏమేమి చేయించామో అన్నీ చూపిస్తాం మీకు. Okay, stay tune. ఇక్కడ వెళ్ళి మనం తిని ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ గేట్స్ దగ్గరికి వెళ్దాం. మొత్తం ఎన్ని గేట్స్ చూపిస్తాం మీకు. చూసారా ఫిష్ మేకింగ్ ఎలా ఉందో? అసలుకి మొత్తం కంటిన్యూస్గా తిరుగుతుంది ఇక్కడ. మన two three sixty five days మొత్తం కంటిన్యూగా మంచిగా ఫ్రెష్ ఫిషెస్ ఇంకా డ్యామ్లో తీసుకొస్తారు. ఇక్కడ మొత్తం ఫ్రై మొత్తం చూసుకుంటారు. సో మేకింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం ఇంకా బయటికి డ్రింక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ పక్కనే ఉంటాయి డ్రింక్స్, బట్ ఇక్కడ తీసుకోవడం రేట్ ఎక్కువ ఉంటుంది. బట్ మాకు ఇంకా తప్పదు తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళి కూర్చుంటాం. ఓకేనా, అక్కడికి వెళ్ళా కలుద్దాం. ఓకే, మా ఫ్రెండ్ ఈడే ఇక్కడనే ఉంటాడు జూరాల దగ్గరలో. సో ఇతనే మనకు ఈరోజు మొత్తం ఫ్రై మొత్తం చేయించింది ఇక్కడ. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇంకా మనోనితోటి మంచిగా ఎంజాయ్ చేద్దాం లోపలికి వెళ్ళి. చాలా రోజులు మేమతోటి.
చేష్టలతో ఇట్లా వీడియో తీపిద్దాం బట్ ఏమైంది
ఓకే, చేస్తాలో కూడా మనకు మన రిలేటివ్సే ఏమవుతారు వీళ్ళు, చుట్టాలు అవుతారా, రిలేటివ్స్ అవుతారంట మనోనికి.
మనకి రిలేటివ్
ఓకే, ఇంకా మా వాడు తీసుకెళ్తుండు. మనది మాది అయిపోయింది, రెడీ కూడా అయింది మొత్తం. సో మా వాడు తీసుకెళ్తుండు. ఇది వచ్చేసి సిట్టింగ్ ఇలా ఉంటుంది, ఇలానే కూర్చోవాలి ఇక్కడ. ఇది వచ్చేసి సిట్టింగ్ మొత్తం ఇక్కడనే కూర్చోవాలి మనం ఇప్పుడు ఈరోజు. సో మేము వచ్చేసి two K Gs fry, three K Gs curry చేయించినాం. So మా వాడు చూడండి, మా తమ్ముని దోస్తు ఆడు గట్టిగా తాతాడు. సో ఇక మా వాళ్ళు కూడా కొంతమంది తాతారు. సో మనం ఇంకా జూరాలలో చేపల టేస్ట్ ఎంజాయ్ చేద్దాం. ఓకే, ఇది కనిపిస్తుందా? ఇది వచ్చేసి చేపల కర్రీ. కర్రీ అది ఓపెన్ చేయరా. అది వచ్చేసి ఫ్రై, అది ఓపెన్ చేస్తారు మావాడు. ఇవి వచ్చేసి చపాతి. ఈ చపాతి ఎట్లుంటాయి అంటే అసలుకి చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి ఇవి. లైక్ పేపర్ పేపర్ టైప్ ఉంటాయి. ఈ మిషన్స్ తయారు చేస్తారు. దీని లోపల మొత్తం ఫోన్పే. ఓకే, ఇంకా మా వాళ్ళ డ్రింక్స్ ఇవి. సో ఇంకా ఎంజాయ్ చేద్దాం. Sajan, how is the taste? Super. ఎలా అనిపించిందిరా? ఎలా ఉందిరా శేఖర్? బాయ్ కైసా హై? నీకురా కార్తిక్ ఎట్లా ఉంది టేస్ట్? ఎట్లా ఉంది నీకురా? నీకు ఎలా అనిపించిందిరా? ఈడైతే అసలుకి తిని తిని మేము తీసుకొచ్చింది ఈడ. లాస్ట్ చిప్స్ తింటుండు. చపాతీలు అయితే లైక్ అది మొత్తం మిషన్ తోటే చేసిన చపాతీలుగా మొత్తం పేపర్ లాగా ఉంటాయి. సో ఇది వచ్చేసి మా వాళ్ళ రియాక్షన్. సో ఇక్కడ ఇలా ఉంటుంది బిజినెస్. ఇట్లా అంటే అమ్మ వాళ్ళు వస్తారు, నిమ్మకాయలు ఎంత నిమ్మకాయలు కట్ చేస్తే యాభై రూపాయలు నిమ్మకాయలు ఉల్లిగడ్డలకు యాభై రూపాయలు నిమ్మకాయలు అన్ని నాలుగు కలిపి అనుకుంటా. ఎంత? ఒక వన్ అవర్ తర్వాత మంచిగా కంప్లీట్ చేసాం మొత్తం చేపలు. సో ఇప్పుడు మేము డ్యామ్ దగ్గరికి వెళ్తాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనము చేపలు తీసుకొచ్చాం కదా, అక్కడ చేపలు పడతారు కదా, అక్కడికి వెళ్తాం. సో అవి రెండు చూపిద్దాం. సో ఇప్పుడు మా వాళ్ళు కూడా అందరు రెడీగా ఉన్నారు. సో
यहाँ से क्या क्या
మేము తిన్నాక కార్ అక్కడ ఆపేసి ముందు గేట్ ముందరికి వెళ్ళడానికి వాక్ చేస్తున్నాం. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ నుంచి. అక్కడ సౌండ్ ఇక్కడ వినిపిస్తుంది మాకు, మీకు వినిపిస్తుందో లేదో కానీ మాకైతే ఇక్కడ ఫుల్ సౌండ్ వినిపిస్తుంది దగ్గర నుంచి. సో ఇప్పుడు మేము ముందరికి వెళ్ళి చూపిస్తాం మీకు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వ్యూ, అసలుకి స్కిప్ చేయకుండా చూడండి. ఆ సౌండ్ అసలుకి వేరే అనిపిస్తుంది. మొత్తం టెన్ గేట్స్ ఓపెన్ చేశారంట. ఇంకా అక్కడికి వెళ్ళినాక చూపిస్తాం మీకు. ఓకే, దగ్గర ఉన్నాం.
ఇక్కడికి రావాలంటే ఇలా ఉండాలి, ఇలా ఇట్లాంటి స్టన్లు చేయాలి. ఇట్లాంటి స్టన్లు చేస్తేనే రాగలుగుతాం. మొత్తం చెట్ల లోపల మొత్తం ఆఫ్ చేసేసారు. సో మేము ఇంకా చెట్ల మధ్యలో నుంచి వచ్చేసినాం. సో ముందు కనిపిస్తుంది అనుకుంటా అవే గేట్స్. ముందుకు వెళ్తే ఇంకా క్లియర్ కనిపిస్తాయి. మా వాడు చూడండి ఎలా నడుస్తుండు. అక్కడికి వెళ్ళాక చూపిస్తాం మీకు. సౌండ్ వినిపిస్తుంది అనుకుంటా మీకు కూడా. అక్కడికి వెళ్తే ఇంకా క్లియర్గా కనిపిస్తాయి. ఓకే గాయ్స్, చూసారా ఎట్లుందో? నెక్స్ట్ లెవెల్ కదా, సరికి వేరే లెవెల్. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. మొత్తం టెన్ గేట్స్ ఓపెన్ చేశారు. బాబు అసలు పొగలు పొగలు వచ్చినట్టు వస్తున్నాయి కదా. పైనుంచి పోలీస్ వాళ్ళు రానివ్వట్లేదు. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఇదే వచ్చేసి jurala project. మొత్తం ఇది మొత్తం సెవెంటీ నైన్ గేట్స్ ఉంటాయి దీనిలో. ఇప్పుడైతే టెన్ గేట్స్ ఓపెన్ చేశారు. ఒక్కసారి చూడండి ఎలా ఉందో ఇది. మనం ఇప్పుడు పైన కూడా వెళ్తాం. పైనుంచి అవతల మొత్తం మనకు నార్మల్ వాటర్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీకు టైం ల్యాప్స్ పెడతా, దాన్ని ఎంజాయ్ చేయండి. ఓకే, ఇక్కడ రానికి కూడా పర్మిషన్ లేదు, మేము దొంగతనంగా వచ్చేసాము. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కష్టపడి వచ్చా మీకోసం. ఓకే, స్టే ట్యూన్. పైనకి వెళ్ళాక టైం ల్యాప్స్ ఎంజాయ్ చేద్దాం. అక్కడి నుంచి పోలీసు ఉరికొస్తుండే మమ్మల్ని క్యాచ్ చేయడానికి. మా వాళ్ళ పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఉరుకో ఉరుకు పరువు కాదు. ఈడు చూడండి ఎలా ఉందో, మా నేపాల్ పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఏ కంపాస్ ఏ హీల్ ఫక్ you. లోపలికి అలో లేదు, బట్ మేము వచ్చినాం. బట్ వాళ్ళు మా ఇంట పడుతుర్రు. ఓకే.
మీకు ఒకటి చూపించానా ఏంటంటే ఇక్కడ డ్యామ్ నుంచి వాటర్ స్టోర్ చేసుకొని పవర్ ఎట్లా జనరేట్ అవుతుందో మనకు మొత్తం దీనిలో తెలిసిపోతుంది. బట్ దీనికి మనకు పర్మిషన్ ఉండదు. బట్ అఫీషియల్గా పర్మిషన్ తీసుకొస్తే దీనికి అలో చేయడానికి ఉంటుంది. సో ఇటు సైడ్ మొత్తం వాటర్, అక్కడ ముందర గేట్స్ ఉంటాయి. ఆ గేట్స్ నుంచి దీని లోపల పవర్ జనరేట్ అయ్యి ఎలక్ట్రిసిటీ కనిపిస్తుందా ఇక్కడ, ఇలా చేస్తారు. ఇక్కడ ఇక్కడ పవర్ జనరేషన్ అవుతుంది. సో ఇది వచ్చేసి one of the speciality of Jurala. So ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు మీకు ముందు కనిపిస్తున్న మొత్తం పెద్ద నదిని మీకు టైం ల్యాప్స్తో మీకు చూపిస్తా. ఒకసారి ఆ టైం ల్యాప్స్ ఎంజాయ్ చేయండి. Okay, stay tune guys. Successful Jurala trip అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వచ్చేసి మేము ఫస్ట్ మదనపురంకి వెళ్తాం రైల్వే స్టేషన్కి. మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి ఇప్పుడు స్టేషన్కి వెళ్తారు. సో నెక్స్ట్ మేము కొత్తకోటలో కొత్తకోటలో బస్ ఎక్కి డైరెక్ట్ మేము కూడా హైదరాబాద్కి వెళ్తాం. మేము ఇద్దరం, మనలో వచ్చేసి ఊరికి వెళ్తారు. సో మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాం ఫుడ్ అండ్ వ్యూస్. సో ఇది వచ్చేసి జర్నీ. జర్నీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇంకా ఇట్లాంటి జర్నీలు చాలా చూపిస్తాం మీకు, కొంచెం సపోర్ట్ చేయండి. So please do subscribe, like, share to our channel travel with Somu. So thank you, thank you so much. Bye bye, love you.
Save the.